హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. ఈ రోజు నుంచి దేవీ నవరాత్రులు స్టార్ట్ అయిపోయినాయి కదండి. అందరు చక్కగా పొద్దున్నే లేచి ఎవరికి కుదిరినంతలో ఎవరికి వీలైనంతలో వాళ్ళు పూజ చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకుని ఈరోజు అమ్మవారికి అందరికీ ఆయుష్ ఆరోగ్యాలతో ప్రసాదించమని చెప్పేసి చక్కగా పూజ చేసుకొని ఆశీర్వదించు తల్లి అని చెప్పేసి ఈరోజు నేను రెండు పీటలు పెట్టేసుకొని పీటల పైన గంధం పసుపు పూసుకొని కుంకుమ బొట్లు పెట్టేసుకొని ముగ్గు వేసేసుకున్నాండి. ఒక పీట మీద నెమ్మది కలశం పెట్టుకొని ఒక పీట మీద అమ్మవారిని కూర్చోబెట్టేసుకున్నా. చక్కగా వరలక్ష్మితో రోజు ఎలా చేసాను అలా చేసుకున్నాండి. నాకు ఓపుకున్నంత వరకు నేను చేస్తానని చెప్పేసి దండం పెట్టేసుకొని నాకున్న దగ్గర నా దగ్గర ఉన్న చీరలతోనే అమ్మవారికి కడదాం అనుకున్నాండి. కాకపోతే ఈరోజు వచ్చేసి గులాబీ రంగు కలర్ చీర అంటే బాలా త్రిపుర సుందరి దేవికి గులాబీ కలర్ రంగు చీర, నైవేద్యం వచ్చేసి కట్టు పొంగల్ అంటండి. నాకైతే తెలియదు ఆ కలరు దాంట్లో లైట్గా ఉందని చెప్పేసి అది కట్టేసాను. సరే ఈ సంవత్సరానికి అయితే ఉన్నాయే తీసుకో కట్టి పెడదాం అనుకున్నా కదా, తెలియదు కదా కలర్ వేలు, నీకు నెక్స్ట్ ఇయర్ అన్ని కలర్స్ తెలుసుకొని చేద్దామని అనుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకొని అమ్మవారికి ఈరోజు అయితే పూజ వచ్చేసి నా ఈ విధంగా చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు నేను చేసుకున్నాను. ముందుగా పీటలు రెడీ చేసుకొని కలశం పెట్టుకొని అమ్మవారిని కూర్చోబెట్టేసుకొని వినాయకుని పసుపు ముద్దతో చేసుకొని వినాయకుని పూజ చేసుకొని కలశం రెడీ చేసుకొని అన్నీ రెడీ చేసేసుకొని గౌరమ్మని చేసుకొని కుంకుమార్చన చేసుకొని ప్రసాదం వచ్చేసి కట్టు పొంగల్ చేసేస్తానండి. కాస్త పెసరపప్పు పానకం చేసుకొని అన్నీ పెట్టేసి తాంబూలం పెట్టేసుకొని ఈ విధంగా ఈరోజు ఫస్ట్ రోజు పూజ కంప్లీట్ చేసుకున్నాండి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని అందరినీ చల్లగా కాపాడుతల్లి, అందరిలో నన్ను చల్లగా చూడు, ఏదైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించమని చెప్పేసి ఈరోజు అయితే కంప్లీట్గా పూజ మాత్రం కంప్లీట్ చేసేసుకున్నాండి. సాయంత్రం పూజ చేసుకునేటప్పుడు సాయంత్రం కూడా షార్ట్ వీడియోస్ లాగా చేస్తాను. ఈ వీడియో ఎవరికైనా తప్పులు ఒప్పులు ఉంటే క్షమించి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.